Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు వంటింట్లో నుండి దొరికేటటువంటి పదార్థమునే మనము ఫర్టిలైజర్గా మన మొక్కలకు ఎలా ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏంటి, ఇదంతా కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా నేను మీకు క్యాటలాగ్ పంపిస్తాను. లేదా Sresta Garden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలకు ఎప్పుడు కూడా కొత్త గ్రోత్ వస్తూ ఉండాలండి. కొత్త గ్రోత్ ఉంటేనే మొగ్గలు పువ్వులు బాగా పూస్తూ ఉంటాయి గార్డెన్లో. మరి ఇట్లా కొత్త గ్రోత్ రావడానికైతే ఈరోజు ఫర్టిలైజర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి నా మొక్కలకి ఇక్కడ చూడండి, స్టెమ్ మధ్యలో నుండి ఎట్లా చూడండి, మెయిన్ స్టెమ్కే మరి కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు అనేటివి అక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి. మీకు కనిపిస్తున్నాయి కదా, రెడ్ రెడ్గా ఉన్నాయి చిగుర్లు. ఇట్లా ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనకు కొత్త కొత్త కొమ్మలు వస్తూ ఉండాలి. అయితే ఈ కొన్ని బేసిక్ ట్రిక్స్ ఉంటాయండి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్లో కూడా. మనం ఏమి ఇస్తున్నాం మొక్కకి, దేని వలన మనకి ఇట్లా కొత్త గ్రోత్ అనేది ఉంటుంది అనేది మనకు తెలుసుకోవాలి. ముందు తెలుసుకున్నప్పుడే మనము చక్కగా కేరింగ్ అయితే చేస్తాం కదా. కొత్త గ్రోత్ కోసం, కొత్త కొత్త కొమ్మల కోసం ఫస్ట్ అయితే మనం చేయవలసింది ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ గులాబీ మొక్కలకు. ఎప్పుడైనా కూడా ఫ్లవర్స్ అయిపోయినాక మొక్క మీదనే పెట్టకుండా ఎప్పటికప్పుడు మనము చిన్నగా మనం ప్రూనింగ్ చేస్తూనే ఉండాలి మొక్కను. మరి ఆ గ్రోత్ కొన్ని ఇట్లా బ్లైండ్ షూట్స్ అంటాం, వాటికి ఎటువంటి కొమ్మలు కొత్తవి రావు, నెక్స్ట్ పువ్వులు కూడా రావు. అలాంటి బ్లైండ్ షూట్స్ ఉంటాయి. వాటికి కూడా మనం ఎప్పుడప్పుడు కటింగ్ చేస్తుంటే అక్కడ నుండి మళ్ళీ ఆ వన్ టూ నాట్స్ కింద నుండి కొత్తగా మళ్ళీ అక్కడ నుండి చిగుర్లు స్టార్ట్ అయ్యి మనకైతే మళ్ళీ అక్కడ నుండి మొగ్గలు వచ్చి పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి మంచిగా ఇట్లా ఫ్లవర్స్ తీసుకోవాలంటే మెయిన్ మనం ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేయాలి. నెక్స్ట్ ఎండ. ఎండ అనేది చాలా అవసరం అండి, సన్లైట్. మరి ఎక్కడైతే ఎండ ఎక్కువ వస్తుందో మీ గార్డెన్లో చూసుకొని అక్కడికి మీరు మీ షా మీ పాట్స్ని షిఫ్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మరి ఎండ ఎక్కువ తగలడం వల్లనే ఆ పువ్వులు అనేటివి చక్కగా కంప్లీట్గా పూస్తాయి. అలాగే ఎక్కువ పూలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. చలికాలంలో ఎండ తక్కువ ఉంటుంది కదా, అందుకని మీ మీ పాట్స్ యొక్క ప్లేసెస్ మీరు షిఫ్ట్ చేయడం ఎండకి చాలా అవసరము. ఇంకోటి వచ్చేసి నైట్రోజన్ అండి. మొక్కకి గ్రీన్గా మనం మొక్క ఎదిగి అంటే కొత్త కొత్త చిగుర్లు రావాలి చక్కగా అని అంటే మీరు నైట్రోజన్ అనేది ఇవ్వాలి మొక్కకి. ప్రతి పది నుండి పదిహేను రోజులకు ఒకసారి తప్పకుండా vernicompost కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ, లేదా మాగిన పశువుల ఎరువు కానీ ప్రతి ఒక్క పాట్కి మనం పూల మొక్కకి మనం తప్పకుండా ఇవ్వాల్సిందే. మరి నైట్రోజన్ తర్వాత ఫాస్ఫరస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఫాస్ఫరస్ మొక్కకు అందకపోతే రూట్స్ గ్రోత్ ఆగిపోతుంది. రూట్స్ గ్రోత్ ఆగిపోతే మనకు కొత్త చిగుర్లు రావు. కాబట్టి ఫాస్ఫరస్ అనేది కూడా తప్పకుండా మొక్కకు అందించాలి. ఆ తర్వాత కాల్షియం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాల్షియం మొక్కకు అందడం వల్లనే మరి ఆ యొక్క మొక్క స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లస్ ఆ వచ్చిన ఫ్లవర్స్ కూడా చక్కగా మనం ఎప్పుడైతే గా మన నర్సరీ నుండి తెచ్చుకుంటామో అలాగే చక్కటి సైజులో పూస్తాయి కాల్షియం వలన. అయితే ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్లో అయితే ఇవన్నీ కూడా ఉంటాయండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం, ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఎర్రపప్పు తీసుకున్నానండి. ఎర్రపప్పు మనకు కిచెన్లో దొరికేదే కదా. మరి రెగ్యులర్గా మనము వారానికి రెండు సార్లు మూడు సార్లు, మరి అసలు కొంచెం మంది అయితే రెగ్యులర్గా డైలీ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ పప్పుని మనము ఎట్లా వాడుకోవచ్చు మన గార్డెన్లో అనేది ఇప్పుడు చూద్దాం. రెండు విధాలుగా మనం వాడుకోవచ్చు అండి. మరి మొదటిదైతే నేను చూపిస్తాను చూడండి. ఇట్లా మనం డైరెక్ట్గా కూడా వేయొచ్చు పాట్స్లల్లా. కాకపోతే ఇది అంటే అది కరిగిపోయి ఆ మొక్క తీసుకునే వరకల్లా చాలా టైం పడుతుంది. అందుకనేసి మనం ఏం చేయాలి ఇక్కడ అంటే చిన్న మిక్సీ మిక్సీ జార్ తీసుకున్నాను చూడండి నేను. ఈ జార్లోకి పప్పు అంతా వేసేసి చక్కగా మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ ఒక చిన్న హాఫ్ బౌలే నేను తీసుకున్నా, కంప్లీట్గా బౌల్ కూడా నేను తీసుకోలేదు. మీ దగ్గర ఎన్ని పాట్స్ ఉన్నాయో దాన్ని బట్టి మీరు కొంచెం పప్పు తీసుకోండి. తీసుకొని ఈ విధంగా మరి మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఈ మెత్తగా చేసుకున్న పౌడర్ని చూడండి ఇప్పుడు నేను ఎలా ఇస్తానో మొక్కలకి. చిన్న పాట్స్ అయితే అంటే పది ఇంచుల పాట్ అయితే ఒకటే స్పూన్ వేయండి సరిపోతుంది. పది ఇంచుల కంటే పైన పాట్స్ అంటే పన్నెండు పద్నాలుగు ఇట్లా పెద్ద కుండీలలో కూడా పెట్టుకుంటుంటాం కదా, వాటికైతే ఒక రెండు స్పూన్లు వేయండి సరిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మన గులాబీ మొక్కలకు, అన్ని రకాల పూల మొక్కలకు కూడా మనము ఇవ్వచ్చండి. ఇక్కడ చూడండి, నేను ఇచ్చే విధానం కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. అయితే ఇట్లా నేను స్పూన్తో తీసుకున్నాను కదా, మీరు ఎక్కడైతే ఇస్తారో అంటే ఏ పాట్లో అయితే ఇస్తారో ఆ పాట్లో కొంచెం మట్టి అనేది కొద్దిగా ఇలా గుంతలాగా చేసుకోండి ఒక సైడ్కి. చేసుకున్న తర్వాత ఈ ఈ పౌడర్ అనేది దాంట్లో వేసేసేయండి. ఒక రెండు స్పూన్లు వేయండి. నేనైతే ఇది పన్నెండు ఇంచుల పాట్ కదా నాది, రెండు స్పూన్లు వేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత మట్టితో కప్పేసేయండి. తిరిగి మీరు ఏదైతే చిన్నగా గుంత చేస్తారో ఆ గుంతలో పౌడర్ వేసి తిరిగి మళ్ళీ మట్టి కప్పేసేయాలి. అయితే ఆ తర్వాత వాటరింగ్ కూడా చేయాలి. నా పాట్స్లలో మట్టి మాత్రం చాలా తడిగా ఉందండి, అందుకని నేను ఇప్పుడైతే వాటరింగ్ చేయట్లేదు. చూడండి దీంట్లో కూడా నేను ఇచ్చి చూపిస్తాను.
ఇట్లా కొంచెం మట్టి పక్కన తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకు నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ కాల్షియమే కాదు, మైక్రో న్యూట్రియంట్స్లా రిచ్ మనకు ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుందండి. ఈ మెగ్నీషియం, ఐరన్ ఇవన్నీ కూడా టైం టైంకి కాల్షియం అనేది కూడా ఉండడం దొరకడం వల్ల మొక్కకి ఆ మొగ్గల సైజు కూడా పెద్దగా వస్తుంది. మీరు గమనించండి. అయితే మనము నర్సరీ నుండి తెచ్చుకున్నప్పుడు నిజంగా పెద్ద పెద్ద పూలు పూసి పూసి ఉంటాయి కదా, ఇంటికి తెచ్చుకున్నాక చిన్నగా వస్తున్నాయని మనం అనుకుంటాం. అయితే తగు మాత్రము కాల్షియము, ఈ ఐరన్, ఈ మెగ్నీషియం ఇవన్నీ కూడా తగ్గు మాత్రం దొరికినాయి అనుకోండి మొగ్గ మొక్కకి చక్కగా ఉంటుంది గ్రోత్ కూడా. మరి అంటే ఆ సైజు కూడా మొగ్గల సైజు పెద్దగా ఉంటే కంపల్సరీగా ఫ్లవర్ అనేది పెద్దగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాసెస్ అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. ఇట్లా మనము పప్పు మనము మిక్సీలో వేసి మనం మొక్కలకి ఇచ్చే కంటే కూడా ఇంకొక ప్రాసెస్ ఇది. మనం అట్లా కూడా చేయాలి, ఇట్లా కూడా చేయాలి. అయితే ఇది అయితే మనం వేస్ట్గా పడేస్తాం కదా, పడేయకుండా ముఖ్యంగా ఈ గులాబీ మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పప్పు కడిగిన నీళ్ళు, ఒక ఈ పప్పు అనే కాదు, కందిపప్పు, ఇంకా మనము శనగపప్పు వాడుకుంటూ ఉంటుంటాం కదా కిచెన్లో, అలాంటి పప్పులు కడిగిన వాటర్ని మీరు ఈ విధంగా కలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం మీకు శాంపిల్కి చూపిస్తున్నాను ఇప్పుడు అంతే. అయితే మనము ఇంట్లో అయితే మనం ఒక కప్పు ఫుల్ వేసుకుంటాం కదా, మనకి ఇంకొంచెం వాటర్ ఎక్కువే వస్తుంది. మీరు వన్ టైం వాష్ చేస్తారా, టూ టైమ్స్ వాష్ చేస్తారా మీ ఇష్టం. ఎన్నిసార్లు వాష్ చేసినా ఆ వాటర్ని మాత్రం మీరు కలెక్ట్ చేసుకోండి, అస్సలు పడేయొద్దు ఆ వాటర్ని. ఇట్లా కలెక్ట్ చేసుకొని ఒక మగ్లోకి తీసుకుంటున్నాను చూడండి. దగ్గర ఒక హాఫ్ లీటర్ వరకు నాకు ఈ వాటర్ అనేది వచ్చింది పప్పు కడిగిన తర్వాత. మనము పప్పు అయితే మనం వండుకోవడానికి యూజ్ చేసుకుంటాం కదా, ఆ తర్వాత ఈ వచ్చిన నీళ్ళని కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు మన మొక్కలకు. ఇప్పుడు ఈ ఇవి ఒక హాఫ్ మగ్గు ఉన్నాయి చూడండి, హాఫ్ లీటర్ ఉంది, ఇదైతే పెద్ద మగ్గు, వన్ లీటర్ మగ్గు. దీనిలోకి ఇప్పుడు నేను ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అయితే మనము స్ప్రే చేయడానికి యూజ్ చేసినప్పుడు ఎప్పుడైనా ఇట్లా చక్కగా డైల్యూట్ చేసుకోవాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. అదే మనం డైరెక్ట్ మొక్కలు పోసేయాలంటే ఈ వాటర్ హాఫ్ లీటర్ వాటర్ని డైరెక్ట్ వేసేయచ్చు మట్టిలో, ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఎప్పుడైనా స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఇంకొంచెం పల్చగా చేసుకోవాలి, డైల్యూట్ చేసుకోవాలన్నట్టు కంపల్సరీగా. ఇక్కడ చూడండి స్ప్రే బాటిల్ నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీరు ఏదైనా ప్లాస్టిక్ బాటిల్, ఏదైనా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ బాటిల్ అయినా కూడా మనం యూజ్ చేయొచ్చు. హోల్ ఆ క్యాప్కి హోల్స్ పెట్టేసి చక్కగా దాంట్లో పోసేసి కూడా మనము స్ప్రే చేసేసుకోవచ్చు ఈజీగా.
ఈ పని మాత్రం కంపల్సరీగా మీరు మార్నింగ్ టైంలోనే చేయండి ఈ చలికాలంలో ప్రత్యేకంగా. అయితే జనరల్గా అయితే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ స్ప్రే చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాం కదా, ఈ చలికాలంలో అయితే మార్నింగ్ టైం చేయాలి. ఎందుకంటారా, మనం ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత ఆ స్ప్రే అంతా కూడా వాటర్ అంతా కూడా ఆకుల మీద ఉండే ఉంటుంది కదా, మళ్ళీ సాయంత్రం వరకు ఆరిపోవాలి అదంతా కూడా. మళ్ళీ తెల్లవారే వరకు ఎలాగో స్నో పడుతూనే ఉంటుంది, మనకు మంచు కురుస్తుంది కదండి ఈ చలికాలంలో. మరి అట్లా ఫంగస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది గులాబీ మొక్కలకు. చాలా జాగ్రత్తగా ఉండాలండి వీటితో మనము. అట్లా అని మనము మార్నింగ్ టైం చేస్తే ఇది మనకు మధ్యాహ్నం కల్లా ఆ ఆకులన్నీ కూడా డ్రై అయిపోతాయి, సాయంత్రంకి ఫ్రెష్ అప్ ఫ్రెష్గా ఉంటాయి. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా మనం ఏదైనా ప్రాసెస్ మనము చేసుకోవచ్చు. ఈ విధంగా మొక్కల్ని మొత్తం తడిచేటట్టుగా, అంటే బ్యాక్ సైడ్ ఆకుల వెనకాల సైడ్ ప్లస్ ముందు సైడ్ మొత్తం ఆ స్టెమ్స్ అన్నీ కూడా తడిచేటట్టుగా ఈ స్ప్రే అయితే మనము వాడుకోవాలండి. చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్త కొత్త కొమ్మలు చిగుర్లు వస్తాయి. ఈ పప్పు కడిగిన నీళ్ళు వాడడం వల్ల కూడా మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది మొక్కలో. మీరు తేడా అనేది మీరే గమనిస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.